మేలైంది ఎరిగి అలా చేయకపోవడం పాపం. మేలుకరమైంది నీ కుటుంబాన్ని మేలైంది ఏంటి? నీ వ్యక్తిగతానికి, నీ వ్యక్తిగత జీవితానికి మేలైంది ఏంటి? దాన్ని చేసుకో, అంతే. అంతే, మాట్లాడే పని లేదు. అట్లా ఉంటేనే భక్త, అట్లా ఉంటే భక్తి కాదు. నువ్వు అట్లా ఉంటే కొన్ని సమస్యలకి చిక్కకుండా ఉంటావు అంతే. కొనుక్కు తెచ్చుకోవద్దు. ఆల్రెడీ సమస్యలండి జీవితంలో వద్దన్న కూడా వచ్చి పడుతున్నాయి, మళ్ళీ కావాలని తెచ్చుకోవడం ఎందుకు? అమ్మ కావాలని కాదు రా రా చూసుకుందాం అని ఎందుకు? ఆల్రెడీ ఒకడు ఉన్నాడు నీ మీదకు రావడానికి, మళ్ళీ ఇంకోటి రప్పించుకొని తనులు తినడానికి ఎందుకు? కావాలని ఎందుకు అంటున్నా నేను? మేలైంది చెయ్యనేరిగి అలాగూ చేయకపోవడం పాపం. జాగ్రత్త. ఒక ఆయనకి బాగా కోపం వచ్చిందట వాళ్ళ ఆడవాళ్ళ మీద. ఏదైనా కోపం వచ్చినప్పుడు అలా ఆ అలవాటు కొరుకుతాడు. ఏంటి కొరకడం. కొంతమంది కోపం వస్తే కొన్ని కొన్ని అలవాట్లు బయటపడతాయి. కొంతమంది సామాన్లు సిరేస్తుంటారు. నీకందే హట్టి సిరితెట్ట మరి అంతే. మరి కోపం వస్తే కొంతమంది కొన్ని అలవాట్లు, కొంతమంది కోపం వస్తే ఇక బూతులు రైళ్ళ బుల్లెట్ల బయట పడుతుంటాయి. కొంతమంది కోపం వస్తే చాలు కొరుకుతారు. ఇక ఏం చేయాలి, కొరుకుతారు అన్నమాట. వీడికి కూడా అదే జబ్బు. అలా ఆవిడ సిగత్తుందని ఆ కోపంలో ఏం చేయాలి తెలియక ముక్కును కొరికేశాడు, ముక్కును కొరికేశాడు. ఆ రక్తం చూసి కంగారు పడి అదరా బెదరా ఆటో వేసుకొని పోయేవాడికి ఆ ముక్కు స్పరసపోయింది. ఈ ముక్కు అతికించడం కుదరదురా నాయన, ఇక ఎట్లా సర్జరీ చేసేస్తాను చెప్తే ఆ ముక్కు లేని ఆ మనిషితో ముప్పై సంవత్సరాలు కాపురం చేశాడు మావాడు. మేలైంది చేయనెరిగి అలాగూ చేయకపోవడం ఇది అది పెద్ద పాపంగా ఎంచబడిపోయింది. ఇంకంతే, ఇక ఆవిడ బా బా జీవితకాలం అంతా అట్లా ఉండాల్సిందే, సాక్ష్యార్థకరంగా అన్నాడు. కనుక మేలైంది ఏదో అది చేయకపోవడం పాపం. మేలుకరంగా మనం ఉండుగాక, దేవుడికి మహిమ కలుగునగాక. అలాగే సామెతల పుస్తకం ఇరవై నాలుగు తొమ్మిది, సామెతల పుస్తకం ఇరవై నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనం, మూర్ఖుని యోచన పాపం. మూర్ఖుని యోచన పాపం. కొంతమంది మూర్ఖంగా మాట్లాడతారు, కొంతమంది మూర్ఖంగా ప్రవర్తిస్తారు, మూర్ఖంగా ఆలోచిస్తారు. కొంతమంది ఎంత మూర్ఖంగా ఆలోచిస్తారు అంటే మూర్ఖపు ఆలోచనలో కూడా ఇదొకటి. ఏంటంటారేమో, ఇప్పుడు ఇంట్లో ఏదైనా చిన్న సమస్య అయ్యింది, భర్త ఒక మాట తొందరపడి అన్నాడు, తూలినాడు అన్నాడు. కొంతమందికి మూర్ఖపు ఆలోచన, నన్ను అంత మాట అంటాడా, నన్ను అంత మాట అంటాడు, ఎవడంది నీ భర్తేగా, నీ భర్తేగా, నన్ను అంటాడో అసలు, నన్ను అంటాడో అసలు, నన్ను అంటాడో, నేను సత్తా అని కొంతమంది తలుపులు వేసుకొని ఉరి వేసుకొని వస్తారు. ఏ ఆలోచన ఇది? మంచి ఆలోచన, మూర్ఖపు ఆలోచన? మూర్ఖపు ఆలోచన, మూర్ఖపు ఆలోచన. మూర్ఖుల యోచన పాపం. మూర్ఖంగా ఆలోచించొద్దు. ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ఇష్టపడి పెళ్లి చేసుకుంది. తల్లిదండ్రులు సతాయించినా కూడా అసలు ఏమాత్రం ఒప్పుకోలేదు. నేను వాడినే చేసుకుంటా, వాడినే చేసుకొని చేసుకో చేసుకున్న ఒక ఆరు నెలలకి గర్భం దాల్చింది, బిడ్డకు జన్మనిచ్చే పరిస్థితి. అయితే వాళ్ళలో కలిగిన ఒక చిన్న వివాదం విడాకుల్లా తీసుకొచ్చింది. మూర్ఖపు యోచన పాపం. మూర్ఖపు యోచన పాపం ఎంచబడుద్ది. కొంతమంది విచ్చలవిడిగా మారిపోవడానికి ఆస్కారంగా మారుతుంది. భార్య భర్త విషయంలో సరైన ప్రేమను పంచకపోయినా, సరైన ధర్మంలో నిలవకపోయినా భర్త విచ్ఛిన్నమయ్యే పరిస్థితులు ఉన్నాయి. కొంతమంది ఎట్లా ఉంటారు తెలుసా? అసలు మహాభక్తి ప్రదర్శిస్తారు. ఆ విధానంలో కొంతమంది వారి వారి ధర్మాలు నిర్వర్తించక, ఈ మాట నేను చెప్పట్లేదు సుమా, ఇది చాలా విలువైన మాట, బరువైన మాట, పెద్ద తరహాతో కూడిన మాట. ఒక తండ్రిగా మాట్లాడుతున్నా. మొదటి కొరింథీ పత్రిక ఏడవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు చదవండి త్వరగా. మొదటి కొరింథీ పత్రిక ఏడవ అధ్యాయం ఒకటి రెండు మూడు వచనాల్లో
మీరు రాసిన వాటి విషయము స్త్రీని ముట్టకుండుట పురుషునికి మేలు. అయినను జారత్వములు జరుగుచున్నందున
జారత్వాలు జరుగుతున్నాయి కనుక, అంటే పెళ్లి కాక మునుపు పాపం చేయడం జారత్వం, పెళ్ళి అయిన తర్వాత నీ దేహం మీద అధికారం కలిగిన స్త్రీ ఉన్నప్పటికీ, నీ దేహం మీద అధికారం కలిగిన పురుషుడు ఉన్నప్పటికీ పైత్యపు ఆలోచన కలిగి మూర్ఖంగా ఆలోచించి మూర్ఖంగా నడిచి ముందుకెళ్ళడం అది వ్యభిచారం.
ప్రతి వానికి సొంత భార్య ఉండవలెను. భర్త భార్యకును అలాగునే భార్య భర్తకు
భర్త భార్యకును అలాగునే భార్య భర్తకును వారి వారి ధర్మాలను నడపవలెను.
వారి వారి ధర్మములు నడపవలెను.
దేవుడికి స్తోత్రం కలుగునుగాక. కొంతమంది మనిషికి వచ్చిన వస్తుంది కోపం. నేను మిమ్మల్ని అంటలు, మీరు చాలా మంచోళ్ళే, టైం నీళ్ళు పోతుంది, నీళ్ళు నీళ్ళు తోడతారంటగా, టైంకి అన్నం పెడతారంటగా, టైంకి వండి పెడతారంటగా, కారం ఎక్కువైనా కూడా గట్టి కొడతారంటగా, ఇబ్బంది లేదంటగా. కొంతమంది చూడండి నేను చీరపడ అమ్మా నాన్న పిలుస్తుంది, ఏంది ఇప్పుడు పిలిచేది, ఏంది పిలిచేది, నేను పని మనిషినా, నేను పని మనిషినా, త్వరగా నీ ధర్మం, నీ ధర్మం ఏంటి?
నీ ధర్మం నీ ధర్మం నీ భర్తకు నీళ్లు తోడు పెట్టడం, నీ భర్తకు అన్నం పెట్టడం నీ ధర్మం.
నీ ధర్మం నీ భర్తకు నీళ్లు తోడు పెట్టడం, నీ నీ భర్తకు అన్నం పెట్టడం నీ ధర్మం.
నీ ధర్మం
మూర్ఖపు యోచన పాపం
పాపం పాపం పాపం నీ ధర్మం నీ ధర్మం నీ ధర్మం
నీ ధర్మం. వారి వారి ధర్మాల్ని ఖచ్చితంగా నిర్వర్తించాలి అని బైబిల్ చెబుతుంది.
వారి వారి ధర్మాల్ని బైబిల్ చెప్తుంది, బైబిల్ చెప్తుంది, బైబిల్ చెప్తుంది.
నువ్వు మూర్ఖంగా ఆలోచించి నడిస్తే పోయేది నీ కుటుంబమే, నీ సంసారమే. బజారుకి ఏడబడేది నువ్వే. ఆ స్పృహ మనకి రావాలి. అందుకనే స్త్రీ జ్ఞానంతో కాపురం చేయాలంట, పురుషుడు కూడా జ్ఞానంతోనే కాపురం చేయమని బైబిల్ చెప్తుంది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఒక ఆయన డ్యూటీకి బయలుదేరాడు. భార్య భర్తలు మంచి అన్యోన్యం. పక్కన ఒక ముసలిది ఉంటుంది. ఆమెకి ఎవరైనా మంచుకుంటే అదొక అదొక జబ్బు. ఈ చర్చీలకు వచ్చే వాళ్ళు కూడా ఈ మాయ రోగాలు ఉంటాయి. ఆ ఇంటి సంగతులన్నీ ఈ ఇంటికి మోసావమ్మా, ఇంకా సాటింపు వేశావమ్మా, అక్కడ మాటలు ఇక్కడ చెప్పి, ఇక్కడ మాటలు అక్కడ చెప్పి, మంచిని చెడుగా మార్చి నిప్పు పెట్టమాకే బుల్లమ్మా. అమ్మా. అసలు క్రైస్తవ కాలనీలు ఈ దా దరిద్రం వందకు నూట యాభై శాతం. అందుకనే చాలామంది చాలా చాలా తేడా తేడా పరిస్థితులు వెళ్ళిపోతున్నారు. ఈ మొసలి చూసి ఓర్వలేక ఏం దొరుకుద్దా ఏం దొరుకుద్దా ఏదో ఒక రాయాత్తం కుదరట్లే. సడన్గా ఈ ముసలమ్మ ఏదో మార్కెట్కి వెళ్ళి వస్తుంటే ఈ వ్యక్తి వాళ్ళ పక్కింటి వ్యక్తి ఒక ఆమెను ఎక్కించుకొని పోతున్నాడు. అది దొరికాడు ఇప్పుడు వేస్తా ఇప్పుడు చూడు మామూలు ఉండదు బంపరౌద్దిగా అని చెప్పి ఇంటికి వచ్చి ఆ అబ్బాయిడమ్మా అంది. ముసలమ్మ అబ్బాయి టైం అయింది కాబట్టి డ్యూటీకి వెళ్ళాడు. డ్యూటీకి వెళ్ళాడు. ఎన్ని గంటలకు పోయాడు? రోజు వెళ్ళే టైమే. ఆహా, ఎటు పోయాడు? ఇట్లా ఆరాలు తెచ్చుడు ఆంగు డౌట్ వచ్చింది. ఏందమ్మా గుచ్చి గుచ్చి అడుగుతున్నావు అంటే మళ్ళీ అంటే మళ్ళీ నువ్వు ఏదైనా కొంటావేమో. అసలు వచ్చింది దానికి ఏదో ఒకటి అనుకునేట చేద్దానికి వచ్చింది. కానీ డైలాగ్ మరి సానుభూతి, ఏ భూతి? ఈ భూతుల్లో మహాభూతి సానుభూతి. సరిగ్గా చూపిస్తే అవతల ఆదరించబడతాడు, లేదంటే ఎట్లా అవుద్ది. ఏం లేదమ్మా నువ్వు కూడా అబ్బాయి తెలియవు అనుకున్నాను. ఏ నేను అట్లా అట్లా వెళ్తా డ్యూటీకి అండి. వెనకాల ఒక అమ్మాయి కూర్చుంటే నువ్వే అనుకున్నాలే అను వెళ్ళిపోతుంది. ఓ అబ్బాయి అండి నువ్వే అనుకుని పుసుకుని వచ్చేలే, ఇద్దరే పోయారేమో, అసలు సామాన్లు ఏమైనా బయట ఉండి చూద్దామని వచ్చాములే అని. ఇదొక కాలుగల పిల్లి మొసలు ఎలా చూసుకో చూశాననగానే ఈమె ఎక్కడికో రీలేసింది. ఈ మధ్యన సాయంత్రం పూట ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లే, ఇవన్నీ తెస్తుంది రీళ్ళు.
చక్కగా ప్రేమతో వచ్చినప్పుడల్లా మల్లె పూలు తెస్తాడు ఈ మనిషి, ఈ మధ్యన తేవట్లే. ఆహా, అసలు చూసుకో మొత్తం రివర్స్ చేసుకుని కూర్చుంది. ఇక మామూలు లేదు, ఆ రాని ఈ సంగతి తేల్చి పెడతానని ఇక రగులుతుంది, రగులుతూ ఉంది. ఇక ఎప్పుడొస్తాడా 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 అని. ఈ గ్యాప్లో ఏసన్న గారు పోయిండు. ఎవరు? ఏసన్న గారు పోయిండు. ఈ మనిషి అదో తరలో పలుకుతుంది, చేస్తుంది. అన్నకు డౌట్ వచ్చి ఏందమ్మా అంటున్నావు అంటే, ఏం లేదులే అన్నా అంటుంది. ఏదో నుండి చెప్తే ప్రార్థన చేస్తాగా, ఈ చెప్పేవి కాదులే, ఆరే కాదు తీరే కాదు, ఏంది ఆరే కాదు తీరేగా, మొత్తం తగలబెట్టమేక. అసలు తొందరపడకూడదమ్మా, అసలు ఏంది అసలు నీ మనసు ఏదో ఆలోచిస్తున్నావు, ఆ కూర్చుంటున్నావు కానీ ఏదో పళ్ళు కొరుకుతున్నావు, ఇట్లా కొరుకుతున్నావు, అసలు ఏంది నీ మా మ్యాటర్ అని చెప్తే అప్పుడు చెప్తుంది అన్న ఎట్లా జరిగిందని. అమ్మో తొందరపడి అన్నవేమో, కాస్త వాగు, వస్తే యథావిధిగానే మంచినీళ్ళు ఇవ్వు, టీ ఇవ్వు, నువ్వు ఎలా ఉంటావు అలాగుండి మెల్లగా అడుగు, విషయం బయటపడుద్ది. అప్పుడు నువ్వు ఏదన్నా చేయగాని అగ్గి మీద గుగ్గిల మనం లేసామనుకో అంతే, కారాలు మిరియాలు నూరితే ఇంకేం లేదు, కాపురాలు సెల్లా చెదురవడమే అని చెప్పి పాస్టర్ గారు ప్రార్థన చేసి వెళ్ళిపోయాడు. కొంచెం శాంతించింది అమ్మ, శాంతించింది. మెల్లగా భర్త వచ్చాడు, యథావిధి చేసింది ప్రశాంతంగా. ఏదండి ఎట్లా జరిగింది ప్రయాణం అంటే, ప్రయాణం ఉందంటే మ్యాటర్ ఉంది కానీ అలవాటుగా అడిగింది కదా. ఏం లేదమ్మా, ఈరోజు పొద్దున్న వెళ్తుంటే ఒక అమ్మాయి సడన్గా ఆటోడు గుద్దాడు ఆ పిల్లని, ఆ పిల్ల పడింది, వాడు పిలిచేలో వెళ్ళిపోయాడు. మా పిల్ల గోల గోల వెళ్తుంటే నేనే బండి ఎక్కించి హాస్పిటల్లో చేర్చి వెళ్ళాను. అందుకే యేసు రక్తమే జయం, లేకపోతేనా నువ్వు ఈ మధ్యన తేడా తేడా చేస్తున్నావు అని చెప్పేసి చూసుకో, అసలు సర్వనాశనం చేయడమే మూర్ఖపు యోచన పాపం.